Welcome to B R K pan India movies. Mahesh బాబుతో దర్శక ధీరుడు రాజమౌళి పాన్ వరల్డ్ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. కాగా ప్రస్తుతం మహేష్ కు హీరోయిన్ విషయంలో రాజమౌళి తీసుకున్న డిసిజన్ కాస్త మహేష్ బాబు ఫ్యాన్లు గందరగోళం సృష్టిస్తున్నాయి. దీంతో తొలిసారిగా రాజమౌళి ఒక స్టార్ హీరో ఫ్యాన్స్ ఆగ్రహంను పరీక్షించాల్సి వస్తుంది. మహేష్ బాబు రాజమౌళి కాంబోలో తెరకెక్కనున్న సినిమాలో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా హీరోయిన్ గా దాదాపు ఖాయమైనట్టే. అధికారికంగా ప్రకటించలేదు, కానీ ఆమె ఆ సినిమాలో ఫైనల్ అయినట్లు శనివారం ఆమె చేసిన పోస్ట్తో దాదాపు ఖాయమైనట్లే అని తెలుస్తుంది. ప్రస్తుతం ఆమె హైదరాబాద్లో ఉన్నారు. ఇప్పటికే లుక్ టెస్ట్ కూడా జరిగింది. రాజమౌళి అన్ని రకాలుగా ఆలోచించే ప్రియాంకను ఫైనల్ చేశారని టాక్. అయితే ప్రియాంక రాక ప్రిన్స్ ఫ్యాన్స్ కు ఏమాత్రం నచ్చట్లేదని టాక్ నడుస్తుంది. మహేష్ పక్కన ప్రియాంక చాలా ముదురుగా కనిపిస్తుందని అభిమానుల వాదన. ప్రియాంక వయసు నలభై రెండు, మహేష్ తో పోలిస్తే ఏడేళ్ల చిన్నదే. కాకపోతే ఈ జోడీ అంత చూడముచ్చటగా ఉండదని హీరో ఫ్యాన్స్ భయం. ఇప్పటికే మహేష్ ఫ్యాన్స్ ఈ కాంబో గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. ప్రియాంక కంటే మంచి హీరోయిన్ ని వెతికి పెట్టుకోవాల్సింది కదా అని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక్కడ మరో ట్విస్ట్ కూడా ఉంది. ప్రియాంక పాత్ర రెగ్యులర్ అని, కమర్షియల్ హీరోయిన్ లా ఉండదని, కీలకమైన పాత్రలో ఆమె కనిపించనుందని చెబుతున్నారు. హీరోయిన్ గా మరొకరు కనిపించే అవకాశం ఉంది. ఈ సినిమా కోసం కొంతమంది విదేశీ కథానాయికలకు ఆడిషన్స్ జరిగాయి. ఇండోనేషియా నుంచి ఓ నటిని ఎంచుకున్నారని సమాచారం. తానే ప్రధాన పాత్ర కథానాయికగా కావచ్చు. ఆమె ఎవరన్నది త్వరలో తెలుస్తుంది. ఈ సినిమాలో చాలా మంది ఫారెన్ నటీనటులు ఉంటారని సమాచారం. మహేష్ హీరోగా పాన్ వరల్డ్ సినిమాగా మలచాలని భావిస్తున్నారు. అందుకే ఈసారి విదేశీ నటీనటులకు ప్రయారిటీ ఇస్తున్నారని సమాచారం. అయితే అసలు హీరోయిన్ ఎవరన్నది తెలియాలంటే కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.